ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జూలై 31 గురువారం రోజున జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారికి జూలై 21 వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు అయితే ఫలించబోతున్నాయి. గతంలో మీరు చేసిన ప్రయత్నాలు అయితే ఈ సమయంలో ఫలించబోతున్నాయి. గురువు అనుకూలంగా ఉండటం వల్ల ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ ఒక్క వ్యక్తి పట్ల మీరు ఖచ్చితంగా జాగ్రత్త అయితే తీసుకోవలసిన అవసరాలు ఉన్నాయి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి, సమస్యలు తీరిపోతాయి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక వృశ్చిక రాశి వారికి మాత్రం జూలై 31 గురువారం రోజున మీరైతే మీ జీవితంలో ఊహించలేని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో గురువు గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క కళ ఈ సమయంలో నెరవేరబోతుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని, ప్రత్యేకమైన తేజస్సును వీరు కలిగి ఉంటారు. వీరిలో తెలియని శక్తి ఏదో ఉంటుంది. వీరు చాలా చాలా అందంగా ఉంటారు. వీరిలో చక్కటి మాట తీరు కూడా ఉంటుంది. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరుడు అని చెప్పుకోవచ్చు. ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు వచ్చినా వాటన్నింటినీ ఎదుర్కొనే శక్తి వీరిలో ఉంటుంది. ఏ విషయం అయినా ఉన్నది ఉన్నట్టుగా ఈ రాశి వ్యక్తులు మాట్లాడుతారు.
వీరు ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు పట్టుదలను అధికంగా కలిగి ఉంటారు. వీరైతే చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు చెప్పేవారంటే వీరికి అస్సలు నచ్చదు. వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే భవిష్యత్తు గురించి ఆలోచిస్తూనే ఉంటారు. జీవితంలో ఎదగాలి, డబ్బు బాగా సంపాదించాలి అని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు అయితే ఉంటాయి. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం కష్టాలు అయితే ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు 10 మందికి సహాయం చేసే దాన గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను అయితే వీరు ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు కష్టపడే తత్వం అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరి కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఏనాడు వీరికి లభించక చాలా కృంగిపోతూ ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులు అయితే పెద్దల పట్ల ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు దైవం తోడు కూడా నిరంతరం వీరితోనే ఉంటుంది. వీరి పనులలో ఎంత ఆటంకాలు వచ్చినా కానీ విజయాలు అయితే వీరు దక్కించుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు కోపం ఎక్కువగా ఉంటుంది. ప్రేమ కూడా అధికంగా ఉంటుంది. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుంటారు. అయితే ఈ రాశి వ్యక్తులు అయితే వీరు నమ్మిన వారు ఎవరినైతే వీరు ఎక్కువగా నమ్ముతూ ఉంటారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల అయితే వీరు చాలా కృంగిపోతూ ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులు అయితే అందరినీ నమ్మి తమ యొక్క పర్సనల్ విషయాలు అయితే షేర్ చేసుకుంటారు. ఈ విషయం పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. ఎవరితో మీ యొక్క పర్సనల్ విషయాలు అయితే షేర్ చేసుకోకండి. మీ పక్కనే ఉన్న వాళ్ళు మీ నాశనాన్ని అయితే కోరుకుంటారు. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి.
అయితే ఈ వృశ్చిక రాశి వారికి జూలై 31 గురువారం రోజున మీరు ఊహించని సంఘటనలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు అయితే గురువు అనుకూలంగా ఉండడం వల్ల మీరు డబ్బు సంపాదించటానికి చిన్న చిన్న వ్యాపార ఆలోచనల ద్వారా డబ్బు ఈ సమయంలో సంపాదిస్తారు. ఈ సమయంలో నూతన వ్యాపారం ప్రారంభిస్తే మీరు మంచి లాభాలను అయితే చూడబోతున్నారు. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ సమయంలో భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. వ్యాపారంలో ఉన్నవారు మంచి లాభాలను చూస్తారు. ఈ సమయంలో ఈ రాశి వారి యొక్క కల నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరైతే ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేశారో ఈ సమయంలో అయితే మీ యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ సంబంధానికి సంబంధించి మీకైతే ఒక మెయిల్ అయినా ఫోన్ కాల్ అయినా ఈ సమయంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు చిన్న ఉద్యోగం అయినా సరే చేయండి, మంచి ఫలితాలు అయితే మీరు పొందుతారు. వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో అయితే దూర ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు కూడా ఇది మంచి సమయం. ఎవరైతే విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్నారో మీకు వీసా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అయితే శుభకార్యాల్లో మీరు పాల్గొంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే స్నేహితుల ద్వారా మీకు కొంచెం డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు సానుకూల పరిస్థితులు కలుగుతాయి. బంధు వర్గంలో మీకు వివాహం కుదిరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అయితే ఎవరైతే వృశ్చిక రాశి వారు అయితే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ సమయంలో మీరు శుభవార్త వింటారు. అయితే ఈ సమయంలో మధ్యవర్తి ద్వారా మీరు శుభవార్త వినబోతున్నారు. బంధువర్గంలోనే మీకు వివాహం కుదురుతుంది. అయితే ఈ సమయంలో మీకు నరదృష్టి అధికంగా ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు దక్షిణామూర్తిని పూజించండి. వీలైతే 108 శనిగల మాల దక్షిణామూర్తికి సమర్పించండి. మీ యొక్క సమస్యలు అయితే తీరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయం అయితే మీకు చాలా అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీకైతే మీ యొక్క కళ అనేది నెరవేరబోతుంది. అలాగే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇక మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.